గాయత్రి మంత్రంలో నిక్షిప్తమై ఉన్న దేవతా శక్తులు, మహాశక్తివంతమైన గాయత్రి మంత్రాక్షరాలు. తల్లిని మించిన దైవం, గాయత్రిని మించిన దైవం ఎవరూ లేరు. ఈ సందేహం ఒకసారి వశిష్ఠ మహర్షికి వచ్చింది. వెంటనే విధాత వద్దకు వెళ్ళి గాయత్రి తత్వాన్ని తెలుపమని వేడుకోగా, నా స్ఫురణ మంత్రంగా ఏ చైతన్య శక్తి ఉత్పన్నమైందో దానినే జ్ఞానము లేక వేదముగా చెప్పుకోవచ్చు. దీనినే గాయత్రి నామంతో వ్యవహరిస్తారు. నా నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఓంకారము, ఓంకారంతో హృతి, హృతితో వాహ్యుృతి, వ్యాహృతితో గాయత్రి, గాయత్రితో సావిత్రి, సావిత్రితో వేదాలు, వేదాలలో సమస్త క్రియలు ప్రవర్తితమవుతూ అవుతూ ఉన్నాయి అని బ్రహ్మ తెలియజేశాడు. గాయత్రి మంత్రంలో నిక్షిప్తమయ్యున్న ఇరవై నాలుగు దేవతా శక్తులు. గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు దేవతలు వారి చైతన్య శక్తులు. వినాయకుడు సఫలత్వ శక్తికి అధిపతి. విఘ్ననాయకుడైన వినాయకుడు బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. రెండు నృసింహస్వామి పరాక్రమ శక్తికి అధిపతి. పురుషార్థ పరాక్రమ వీరత్వ విజయాలను ప్రసాదించేది ఈయనే. విష్ణుమూర్తి పాలనాశక్తికి అధిష్టాత. ఆయన విష్ణువు సర్వజీవ రక్షకుడు, ఈశ్వరుడు. సకల జీవులకు ఆత్మపరాయణత్వాన్ని, సర్వవిధ కళ్యాణ శక్తులను ప్రసాదించే దయామయుడు. శ్రీకృష్ణుడు యోగశక్తికి అధిష్టాత అయిన కృష్ణ భగవానుడు ప్రాణులకు కర్మయోగ, ఆత్మనిష్టలను, వైరాగ్య జ్ఞాన సౌందర్యాలను ప్రసాదిస్తాడు. రాధాదేవి ఈమె ప్రేమశక్తికి అధిష్టాత్రి. భక్తులకు నిజమైన ప్రేమభావాన్ని కలగజేసి అసూయ ద్వేషభావాలకు దూరం చేస్తుంది. లక్ష్మీదేవి ధన వైభవ శక్తులకు అధినేత్రి. సకల లోకానికి ఐశ్వర్యం, సంపద, పదవి, వైభవం, ధనం, యశస్సులను పుష్కలంగా అందిస్తుంది. అగ్నిదేవుడు తేజోశక్తికి అధినేత. ఈయన ప్రకారం ప్రకాశం, శక్తి, తేజస్సు, సామర్థ్యాలను ప్రసాదిస్తాడు. మహేంద్రుడు రక్షాశక్తికి అధిష్టాత. అనారోగ్యాలు, శత్రుభయాలు, భూత ప్రేతాదుల నుండి రక్షిస్తాడు. సరస్వతి విద్యాప్రదాత. జ్ఞానాన్ని, వివేకాన్ని, బుద్ధిని ప్రసాదిస్తుంది. దుర్గాదేవి దమనశక్తికి అధిష్టాత్రి. అన్ని బాధలను తొలగించి శత్రువుల భారీ నుండి కాపాడుతూ సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఆంజనేయుడు నిష్ఠాశక్తికి ఉపకారి హనుమంతుడు. తన భక్తులకు భక్తి, నిష్ఠ, కర్తవ్య పరాయణ తత్వం, బ్రహ్మచర్య పాలనాశక్తి ప్రసాదిస్తాడు.
భూదేవి ధారణాశక్తికి అధినేత్రి. సకల ప్రాణకోటికి క్షమాశీలత్వాన్ని, ధైర్యాన్ని, దృఢత్వాన్ని, నిరంతరత్వాన్ని ప్రసాదిస్తుంది. సూర్యభగవానుడు ప్రాణశక్తికి అధిపతి. ఆరోగ్యాన్ని, సుదీర్ఘ జీవనాన్ని, ప్రాణశక్తికి వికాసాన్ని, తేజస్సును ప్రసాదిస్తాడు. శ్రీరాముడు ధర్మం, శీలం, సౌమ్యత, మైత్రి, ధీరత్వం లాంటి గుణాలకు ప్రతీక. మర్యాదాశక్తికి అధిష్టాత ఈయన. సీతాదేవి తపశ్శక్తి అధిష్టాత్రి. అనన్య భావాలతో భక్తులను తపోనిష్ఠులుగా తయారు చేసి ఆధ్యాత్మికోన్నత మార్గానికి ప్రేరేపించేదీమె. చంద్రుడు శాంతిశక్తికి అధిష్టాత. చింత, శోకం, క్రోధం, మోహం, లోభం వంటి మానసిక వికారాలను అణిచివేసి శాంతిని ప్రసాదిస్తాడు. యముడు కాలశక్త్యాధిష్టాత. మృత్యువునకు భయపడకుండా సకల జనులను సమాయత్తం చేసేవాడు యముడు. బ్రహ్మ సకల సృష్టికి అధిష్టాత. వరుణుడు భావుకత్వాన్ని, కోమలత్వాన్ని, దయాలుత్వాన్ని, ప్రసన్నతను, ఆనందాన్ని అందిస్తాడు. నారాయణుడు ఆదర్శ శక్తికి అధిష్టాత, నిర్మలత్వాన్ని ప్రసాదిస్తాడు. హయగ్రీవుడు సహనశక్తికి అధిష్టాత, ఉత్సాహాన్ని, సాహసాన్ని ప్రసాదిస్తాడు. హంస వివేక శక్తికి అధిష్టాత్రి. హంస క్షీర నీర వివేకత జగత్ ప్రసిద్ధమైంది. తులసీమాత సేవాశక్తికి అధిష్టాత్రి, ఆత్మశాంతి, దుఃఖ నివారణ వంటి ఫలాలను ప్రసాదిస్తుంది. శ్రీ గాయత్రీమాత మహత్యం. వాల్మీకి రామాయణానికి మూలాధారం గాయత్రీ మంత్రమే. గాయత్రీ మహామంత్రానికి వ్యాఖ్యాన రూపంలో ఈ మహాకావ్యరచన జరిగిందని అంటారు. ఓం భూర్భువస్సవః ఓం మతత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇదే గాయత్రి మూలమంత్రం. గాయత్రిని మించిన మంత్రం లేదు, తల్లిని మించిన దైవం లేదు. త్రికాలాలలోనూ గాయత్రీ మంత్రాన్ని అనుష్ఠించడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఆరోగ్యం, సంకల్ప బలం, ఏకాగ్రత, ఇంద్రియాలపై అదుపు సాధించడానికి ఈ మంత్రం ఉపయోగపడుతుందని మన ప్రాచీన ఋషులు చెబుతున్నారు. అటువంటి గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం, గాయత్రీ దేవిని మించిన దైవం మరెవరూ లేరన్నది అక్షర సత్యం. హిందూ ధర్మశాస్త్రాల్లో ఆత్మశక్తిని ప్రసాదించే మంత్రాలు ఎన్నో ఉన్నప్పటికీ వాటన్నిటిలో వాటన్నింటిలో గాయత్రి మంత్రం సర్వశ్రేష్టమైనది.
నాలుగు వేదాలలో గాయత్రికి సమానమైన మంత్రం ఏదీ లేదని విశ్వామిత్రుడు చెబుతాడు. ప్రతినిత్యం నియమనిష్టలతో గాయత్రిని ధ్యానించలేని, ఉపాసించలేని వారు గాయత్రి మంత్రాన్ని త్రికాలాలలోనూ పదిసార్లు చొప్పున జపిస్తే చాలా మంచిది. ఏ పనిలోనప్పటికీ చేస్తున్న పని కాసేపు ఆగి కాళ్లకు ఉండే పాదరక్షలను వదిలిపెట్టి ఈ మంత్ర జపం చేయవచ్చు. గాయత్రి మంత్రాన్ని జపం చేస్తే మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. గాయత్రి మంత్రంతో పాటుగా ప్రతి ఒక్కరూ ఓం నమో గాయత్రీ మాత్రే అని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపిస్తే తప్పక సత్ఫలితాలను పొందుతారు. శ్రీ గాయత్రీ మాత అనుగ్రహం తప్పక లభిస్తుంది. బ్రహ్మీ ముహూర్త కాలంలో ప్రకృతిలో చేతనాశక్తి పరుచుకుంటున్న వేళ, నిర్మల నదీ తరంగాలు వేదనాదంలా తరంగించే వేళ, అపూర్వ తేజో విరాజితుడైన మునిసత్తముని కంఠంలో నుండి వెలువడిన సుస్వర మంత్రపరి సృష్టి ఉత్పత్తి వర్తన పోషణాలను నిర్దేశించిన అద్భుత ఛందోతరంగం గాయత్రీ మంత్రం. ఆ ఋషి సత్తముడు మరెవరో కాదు, సృష్టికి ప్రతిసృష్టి చేసిన అపూర్వ తపోబల సంపన్నుడు విశ్వామిత్ర మహర్షి. ఆ మహర్షి తపశ్శక్తిలోంచి వెలువడిన మంత్రమే ఇది. గాయత్రీ మంత్రాక్షరాలు. సహస్రపరమాం దేవీం శతమధ్యాం దళవరాం సహస్రనేత్రాల గాయత్రీం శరణమహం ప్రపద్యే. న గాయత్ర్యా నరం మంత్రం న మాతుః పరదైవతం. గాయత్రీ మంత్రం అన్ని మంత్రాలలోకెల్లా శ్రేష్టమైనది. గయాన్ త్రాయతే ఇతి గాయత్రి. శంకరుని భాష్యం ప్రకారం ప్రాణాన్ని రక్షించేది గాయత్రి. అంటే ఒక స్వతంత్రమైన దేవి దేవత కాదు. పరబ్రహ్మ పరమాత్మల క్రియాభాగం గాయత్రి. బ్రహ్మయే గాయత్రి, గాయత్రే బ్రహ్మమని శతపథ బ్రాహ్మణం చెబుతుంది. పరమశివుడు బ్రహ్మానందంలో తన డమరకం చేసిన ఇరవై నాలుగు ధ్వనులే శ్రీ గాయత్రీ మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలు. ఈ ఇరవై నాలుగు అక్షరాలే ఇరవై నాలుగు దైవిక శక్తులకు ప్రతీకలు. వాటికి ఇరవై నాలుగు పేర్లున్నాయి. వీటిలో పన్నెండు వైదిక మార్గాలు కాగా పన్నెండు తాంత్రిక మార్గాలు. ఈ ఇరవై నాలుగు అక్షరాలు నివాసం ఉంటే ఇరవై నాలుగు దైవశక్తులు ఆయా పేర్లతో పూజించబడతాయి. గాయత్రి మంత్రాన్ని అనన్య భక్తితో పఠించే వారిని ఆ ఇరవై నాలుగు శక్తులు సర్వవేళలా కాపాడతాయి.
శ్రీ గాయత్రి అష్టోత్తర శతనామావళి. ఓం తరుణాదిత్య సంకాశాయై నమః. ఓం సహస్రనయనోజ్వలాయై నమః. ఓం విచిత్రమాల్యాభరణాయై నమః. ఓం తుహినాచలవాసిన్యే నమః. ఓం వరదాభయహస్తాబ్జాయ నమః. ఓం రేవాతీరనివాసిన్యే నమః. ఓం ప్రణిత్యయ విశేషజ్ఞాయై నమః. ఓం యంత్రాకృతవిరాజితాయై నమః. ఓం భద్రపాదప్రియాయై నమః. ఓం గోవిందపదగామిన్యే నమః. ఓం దేవర్షిగణసంస్తుత్యాయై నమః. ఓం వనమాలా విభూషితాయై నమః. ఓం స్యందనోత్తమ సంస్థానాయై నమః. ఓం ధీరజీమూత నిస్వనాయై నమః. ఓం మత్తమాతంగగమనాయై నమః. ఓం హిరణ్యకమలాసనాయై నమః. ఓం ధీజనాధారనిరతాయై నమః. ఓం యోగిన్యే నమః. ఓం యోగధారిణ్యే నమః. ఓం నటనాట్యైకనిరతాయై నమః. ఓం ప్రణవాధ్యక్షరాత్మికాయై నమః. ఓం చోరచారక్రియాసక్తాయై నమః. ఓం దారిద్ర్యచ్ఛేదకారిణ్యే నమః. ఓం ఏదవేంద్రకులోద్భూతాయై నమః. ఓం తురీయపదగామిన్యే నమః. ఓం గాయత్ర్యే నమః. ఓం గోమత్యే నమః. ఓం గంగాయే నమః. ఓం గౌతమ్యే నమః. ఓం గరుడాసనాయై నమః. ఓం గేయగానప్రియాయై నమః. ఓం గౌర్యే నమః. ఓం గోవిందపదపూజితాయై నమః. ఓం గంధర్వనగరాకారాయై నమః. ఓం గౌరవర్ణాయై నమః. ఓం గణేశ్వర్యై నమః. ఓం గదాశ్రయాయై నమః. ఓం గుణవత్యే నమః. ఓం గహ్వర్త్యే నమః. ఓం గణపూజితాయై నమః. ఓం గుణత్రయ సమాయుక్తాయై నమః. ఓం గుణత్రయ వివర్జితాయై నమః. ఓం గుహావాసాయై నమః. ఓం గుణాధారాయై నమః.
ఓం గుహ్యాయై నమః. ఓం గంధర్వరూపిణ్యై నమః. ఓం గార్ధ్యప్రియాయై నమః. ఓం గురుపదాయై నమః. ఓం గుహ్యలింగాంగధారిణ్యై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సూర్యతనయాయై నమః. ఓం సుషుమ్నానాడిభేదిన్యై నమః. ఓం సుప్రకాశాయై నమః. ఓం సుఖాసీనాయ నమః. ఓం సుమత్యే నమః. ఓం సురపూజితాయై నమః. ఓం సుషుప్త్యవస్థాయై నమః. ఓం సుదత్యే నమః. ఓం సుందర్యే నమః. ఓం సాగరాంబరాయై నమః. ఓం సుధాంసుబింబవదనాయై నమః. ఓం సుస్తన్యే నమః. ఓం సువిలోచనాయై నమః. ఓం సీతాయై నమః. ఓం సర్వాశ్రయాయై నమః. ఓం సంజాయై నమః. ఓం సుఫలాయై నమః. ఓం సుఖదాయిన్యే నమః. ఓం సుభ్రువే నమః. ఓం సునాసాయై నమః. ఓం శుశ్రోణ్యే నమః. ఓం సంసారార్ణవతారిణ్యే నమః. ఓం సామగానప్రియాయై నమః. ఓం సాధ్వే నమః. ఓం సర్వాభరణపూజితాయై నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం విమలాకారాయై నమః. ఓం మహేంద్రియే నమః. ఓం మంత్రరూపిణ్యే నమః. ఓం మహాలక్ష్మ్యే నమః. ఓం మహాసిద్ధ్యే నమః. ఓం మహామాయాయై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మోహిన్యే నమః. ఓం మధుసూదనచోదితాయై నమః. ఓం మీనాక్షే నమః. ఓం మధురావాసాయై నమః. ఓం నాగేంద్రతనయాయ నమః. ఓం ఉమాయై నమః. ఓం త్రివిక్రమపదాక్రాంతాయై నమః. ఓం త్రిస్వరాయై నమః. ఓం త్రిలోచనాయై నమః. ఓం సూర్యమండలమధ్యస్థాయై నమః. ఓం చంద్రమండలసంస్థితాయై నమః. ఓం వహ్నిమండలమధ్యస్థాయై నమః. ఓం వాయుమండలసంస్థితాయై నమః. ఓం వ్యోమమండలమధ్యస్థాయై నమః. ఓం చక్రిణ్యే నమః. ఓం చక్రరూపిణ్యే నమః.
ఓం కాలచక్రవితానస్థాయై నమః. ఓం చంద్రమండలదర్పణాయ నమః. ఓం జ్యోత్స్నాతపాసులి పా పాసులిప్తాంగ్యే నమః. ఓం మహామారుతవీజితాయై నమః. ఓం సర్వమంత్రాశ్రయాయ నమః. ఓం ధేనవే నమః. ఓం పాపజ్ఞే నమః. ఓం పరమేశ్వర్యే నమః. ఇతి శ్రీ గాయత్రి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.